ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ ఉంది. అందులో భాగంగానే సూపర్ సిక్స్లో భాగంగా SthreeShakti పథకం కింద మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ పథకాన్ని అమలు చేసిన నేపథ్యంలో ఆ పథకం మీద కూడా కొంతమంది తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ఈ పథకాన్ని ప్రారంభిస్తూ నిన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్యులు nara lokesh గారు మహిళలతో మమేకం అవుతూ ఒక బస్సులో ఉండవల్లి నుంచి విజయవాడ వరకు ప్రయాణం చేశారు. ఆ సందర్భంగా nara lokesh గారు పవన్ కళ్యాణ్ గారు టికెట్ తీసుకుంటుంటే ఆగన్నా, మీ టికెట్ కూడా నేనే తీసుకుంటా అంటూ ఆయన ఇద్దరి టికెట్లు కూడా తీసుకున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఉద్దేశించి కూడా ఇప్పుడు వెటకారంగా కొన్ని అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తుంది. అందులో భాగంగానే సూపర్ సిక్స్లో SthreeShakti పథకం కింద రాష్ట్రంలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తుంది. అది నిన్న అమలు చేస్తూ అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్యులు లోకేష్ గారు మహిళలతో మమేకం అవుతూ ఉండవల్లి నుంచి విజయవాడ వరకు బస్సులో ప్రయాణం చేశారు. ఆ సందర్భంగా ఒక సంఘటన జరిగింది. దాన్ని కూడా వెటకారంగా కొంతమంది అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు టికెట్ తీసుకోబోతూ ఉంటే nara lokesh గారు ఆగండన్నా, మీ టికెట్ కూడా నేనే తీసుకుంటాను అంటూ ఆయన ఆ టికెట్కి డబ్బులు ఇవ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశించి వీరిద్దరూ మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, వీరికి బస్సుల్లో, అది కూడా ఆర్టీసీ బస్సుల్లో ప్రజాప్రతినిధులకి ఉచితంగా ఉంటుంది అని తెలియకుండా వీరు టికెట్లు తీసుకున్నారంటూ వెటకారంగా దాని మీద ట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగా అసలు SthreeShakti పథకం కింద అమలైనటువంటి ఈ ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఏదైతే ఉందో దాని మీద కూడా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
కృష్ణ గారు, ఈ మాట అన్నది కొమ్మినేని గారు. వారికి సంబంధించినటువంటి ఛానల్లో కూర్చుని మామూలుగా సహజమైనటువంటి ఒక ఏకలంలో నవ్వుతూ ఉంటాడు కదన్నా, నవ్వుతా ఆ రోజున ఏదైతే మహిళల్ని కించపరుస్తా, అతను రాజధానిని కించపరుస్తా మాట్లాడిన వ్యాఖ్యలకి ఆల్రెడీ జైల్లోకి వెళ్ళి వచ్చాడు పాపం. జైల్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమన్నా చిన్న మెదడు చిదిగిపోయిందేమో అతనికి పాపం. అతను సీనియర్ పాత్రికేయుడు అని చెప్పుకుంటా ఉంటాడు. మరి ఆయన మాట్లాడే మాటలు మళ్ళీ ఆ వర్షం ఆయన మిగతా వాళ్ళ పేర్లు చెప్పకూడదు మనం, వాళ్ళ మాట్లాడే విధానం అద్భుతమైనటువంటి SthreeShakti పథకం అది, అద్భుతమైనటువంటి పథకం అది.
హ్మ్. హ్మ్.
ఈ రోజున అక్కడ Palle Velugu, ultra Palle Velugu, express, metro express, ఇంకొకటి ఏంటంటే సిటీ ఆర్డినరీ, ఈ 5 రకాల బస్సుల్లోనే కూడా చక్కగా ప్రయాణం చేయొచ్చు, ఇటు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే బేవర్స్గా తిరుగుతాం తిట్టడం అలవాటు అయిపోయింది వీళ్ళకి.
హ్మ్.
కనీసం మహిళలకి ఎంతో కొంత ఉపాధి కలుగుద్ది దీనివల్ల.
హ్మ్.
ఇప్పుడు పక్కన పల్లెటూరుల నుంచి ఆ సిటీ ఏమంటారు, అల్ట్రా పల్లె వెలుగు, అదే అంటున్నానండి,
2,96,00,000 మంది మహిళలు ఈ పథకాన్ని యూజ్ చేసుకోబోతున్నారు.
నేను ఉదాహరణ చెప్తున్నానండి.
హ్మ్.
నేను అంటుంది విజయనగరం ఆ చుట్టుపక్కల నుంచి విజయనగరం అనుకో, విశాఖపట్నం చుట్టుపక్కల నుంచి విశాఖపట్నం టౌన్కో, ఆ పల్లెటూరు నుంచి రోజు వచ్చి వ్యాపారం చేసుకుని మళ్ళీ వాళ్ళు ఊళ్ళు వెళ్ళేటువంటి కొన్ని లక్షలాది మంది ఉన్నారు.
హ్మ్.
అలాగే విజయవాడ, తిరుపతి, అనేక చోట్ల వాళ్ళందరికీ కూడా ఉచితమే కదా, వాళ్ళ ఆర్థికంగా భరోసా ఇచ్చేది కదా.
హ్మ్. హ్మ్.
నెలకి యావరేజ్గా ఒక 3000 రూపాయలు మిగులుతున్నాయంటే వాళ్ళ కుటుంబాన్ని ఖర్చు పెట్టుకుంటారు.
హ్మ్.
మహిళలకి సంబంధించి వాళ్ళకి ఆదాయ వనరులు వాళ్ళ కుటుంబానికి ఖర్చు అవుతాయి.
హ్మ్.
అటువంటి అద్భుతమైన పథకాన్ని కూడా ఎటకరమాడుతుంటే ఎలాగా?
హ్మ్.
పైగా ఏమంటారు, నిన్నేమో పవన్ కళ్యాణ్ గారును లోకేష్ గారు టికెట్లు తీసుకున్న ప్రజాప్రతినిధికి ఉచితం కదా అని చెప్పేసి అని.
హ్మ్.
కనీసం జ్ఞానం ఉండాలి కదా.
హ్మ్.
ప్రజాప్రతినిధికి ఉచితమే, మామూలు సామాన్యంగా మహిళలకు కూడా ఉచితమే.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇప్పుడు హైదరాబాద్లో మహిళలకు ఉచిత బస్సు ఉంది, కొంతమంది అవసరం డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకుంటున్నారు.
హ్మ్.
మాకు ఫ్రీ అవసరం లేదు, మేము డబ్బులు పెట్టుకోగలం, టికెట్ తీసుకుంటామంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఉద్దేశం ఎంత మంచి ఉద్దేశం ఏంటంటే, మేము సమాజం మళ్ళీ తిరిగి ఇవ్వగలం, మేము మాకేం పర్వాలేదు, ఉచితంగా వెళ్ళవలసిన అవసరం లేదు,
హ్మ్. హ్మ్. ప్రభుత్వం మీద భారం పడాల్సిన అవసరం లేదు మాలాంటి వాళ్ళ కోసం.
మా వంతు మేము సాయం చేస్తాం అనేటువంటి డబ్బులు తీసుకుని ఎక్కుతున్నారు.
హ్మ్.
అంతే తప్ప ఉచితంగా వచ్చిందని చెప్పేసి మొత్తం మేము మీదేసుకునే జనం కాదు, అటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు కాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి తెలీదా, లోకేష్ గారికి తెలీదా, చంద్రబాబు గారికి తెలీదా?
హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆదర్శంగా నిలబడాలి, ఉచితంగా వచ్చింది కదా అని చెప్పేసి మీదేసుకునే రకం కాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన జీతం కూడా ఆడ పిఠాపురంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి పంచిపెట్టాడు ఆయన.
హ్మ్.
ఆయనకు వచ్చిన జీతం కూడా, నువ్వు జీతాలు కూడా తీసుకుని మీ నాయకుడు అసెంబ్లీకి వెళ్ళట్లా.
హ్మ్.
మీ నాయకుడి గురించి మాట్లాడు ముందు, మీ 11 మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడు.
హ్మ్.
అరే మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతారనే కదా మీకు ఎమ్మెల్యేల కింద చేసాం, మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడకుండా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెడతారేంటి? అటువంటిప్పుడు నీ జీతం ఎందుకు వదులుకోకూడదు, నీకు వచ్చేటువంటి ప్రభుత్వ సదుపాయాలు ఎందుకు వదులుకోకూడదు అని దాని మీద మాట్లాడు.
హ్మ్.
ఈ సీనియర్ జర్నలిజం అక్కడ కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
అదేమో తప్పు కనపట్ల, డబ్బులు తీసుకుని కూడా అసెంబ్లీకి కూడా వెళ్ళకుండా తాడేపల్లి ప్యాలెస్లో అక్కడక్కడ కూర్చొని తిరిగేటువంటి మీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడకుండా డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్నందుకు మళ్ళీ ఎటకరంగా మాట్లాడతావా?
హ్మ్.
పైగానేమో రాష్ట్రంలోని ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తా ఉండదు, అక్కడికి ఎక్స్ప్రెస్ అంటేనే దాని అర్థం అది.
హ్మ్.
ఎక్స్ప్రెస్ ఎప్పుడు పల్లెల్లో తిరగదండి, టౌన్లో సిటీస్లో తిరుగుతుంది, టౌన్లో తిరుగుతుంది, అక్కడ ఉచితం.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రోజున వైజాగ్ నుంచి మీరు తిరుపతి వెళ్ళొచ్చండి, ఎక్స్ప్రెస్లు లేవా? మెట్రో ఎక్స్ప్రెస్లు లేవా? సరే ఏసీల కంటే లేదు, మెట్రో ఎక్స్ప్రెస్లు ఉన్నాయిగా. పోనీ వైజాగ్ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి తిరుపతి 2 బస్సులు మార్చి వెళ్తారు. దానికి ఎంత కలిసి వస్తుందండి వాళ్ళకి? ఈ రోజున మీ దీనివల్ల టూరిజం బాగా పెరుగుద్దండి. అనేక రకాల, అంటే కేవలం సంవత్సరానికి 1942 కోట్లు ఎంతో ఆర్థిక భారం పడవచ్చు, కానీ దానికి ఆపోజిట్గా అంటే ప్యారలల్గా మనకు అద్భుతంగా ఆదాయం వస్తుంది. మహిళల ఆదాయం పెరుగుద్ది, కుటుంబాల ఆదాయాలు పెరుగుతాయి. ఆ డబ్బులు 3000 రూపాయలు వచ్చిన ఆదాయాన్ని, మిగిలిన ఆదాయాన్ని ఏదో రకంగా ఏదో వస్తువులు కొనుక్కుంటారు, ట్యాక్సుల రూపంలో మళ్ళీ ప్రభుత్వానికి వస్తాయి, డబ్బులు మిగులుతాయి,
తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, మహిళలు ఒకరే వెళ్ళరు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులే వెళ్తారు.
అన్నీ ఉంటాయి కదండి. అదే ఫ్యామిలీ వెళ్తారు. ఇప్పుడు భార్య భర్త కొడుకు కూతురు ఉన్నారనుకోండి, తండ్రికి కొడుకు టికెట్ తీసుకుంటాడు, భార్యను కూతురును ఫ్రీగా వెళ్తారు. అలాగే ఆ కుటుంబానికి ఎంతో కొంత సగం తగ్గినట్టే కదా ఖర్చు. నేను అంటే తీర్థయాత్రనే కాదండి, వీళ్ళకి అర్థం అవ్వట్లా. చుట్టుపక్కల టౌన్లకి పల్లెటూరుల నుంచి అనేక మంది వచ్చి వ్యాపారాలు చేసుకుని మళ్ళీ సాయంత్రానికి వెళ్ళే వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు. వాళ్ళందరికీ ఎంత ఉపయోగం అది. అంటే వీళ్ళ ఉద్దేశం ఏదంటే ఫ్రీగా వచ్చింది కదా, బేవర్స్గా వచ్చిందని చెప్పి ఉపయోగించిన తత్వాలు ఉంటారనుకుంటారు వీళ్ళు. అలా ఉండదు, అందరూ ప్రజలు అలా మీలా ఆలోచించరు. super 6 ఏం చేశారు, ఏమైంది, మీరు మాట్లాడితే బైబిల్, ఖురాను, భగవద్గీత అన్నారు, మీ మేనిఫెస్టో 2 పేజీలే అన్నారు. ప్రతి అంశం మీద మాట్లాడదాం. మీరు 5 సంవత్సరాల మీద చేసిన మోసం, మద్యపాన నిషేధం అని చెప్పేసి మద్యాన్ని ఏరులో పారించింది ఎవరు? సీనియర్ జర్నలిస్ట్ అడగాలి. ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు అయితే ఆ మాట అడగాలి. మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతామని చెప్పాం మనం ఆ రోజున, అది నెరవేరలేదు కదా. ఆ లెక్కల మీద కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి అనేక మంది వేల మంది ప్రాణాలు హరించామని చెప్పి అడగాలి అతను. రైతులకు వస్తాడేమో రోడ్డు ట్యాక్స్, ట్రాక్టర్కి ట్యాక్స్ రద్దు చేస్తామన్నాడు. ఎక్కడ చేశారండి వీళ్ళు? మేము వస్తాం 12,500 ఇస్తామని చెప్పన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చి 6,000తో కలిపి 18,500 రావాలి, 13,500 ఇచ్చారు, 5,000 కట్ చేశారు. అది అడగాలి. ప్రతి ఏటా జనవరి 1న మేము ఇటు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉన్నారు. 5 సంవత్సరాలు ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా? 5 సంవత్సరాలు ఒక్క డిఎస్ఏని నిర్వహించగలిగావా? నీకు మాట్లాడే అర్హత ఎక్కడ ఉంది? అది కదా సీనియర్ జర్నలిస్టులు అన్న వాళ్ళు మాట్లాడేవాళ్ళు అంటే ప్రజల తరపున మాట్లాడేటప్పుడు అటు రెండు వైపులా చూపించు తప్పులుంటాయి. అది మానేసి ఈ రోజున ఆర్థికంగా స్వావలంబన కలిగినటువంటి మహిళా శక్తిని అవమానిస్తున్న మహిళలు అంటే మీకు ఎలాగా లోకువే. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మహిళా నాయకులను ఎమ్మెల్యేని నానా మాటలన్న వాటిని వెళ్ళి పలకరించాడు. వాళ్ళ తరపున ఒకరు తాపుచ్చుకుని మాట్లాడేవాళ్ళు మీరేం జర్నలిస్టులు, మీరేం పాత్రికేయులు, అసలు మీ విధానం ఏంటి అసలు? మీరు ఒక పని చేయండి, మీరు మీ ప్యానల్లో మాట్లాడిన ఆ వ్యక్తి ఇద్దరు కలిసి మారువేషాలు వేసుకుని ఏదన్నా ఆధార్ కార్డులు ఎవరన్నా మహిళలు తీసుకుని ఓ మహిళలుగా వేషం వేసుకుని ఒకసారి తిరిగి రండి.
ఓకే.
మీకు ఫ్రీ టికెట్ ఉందా లేదో, ఎక్కడి నుంచి ఎక్కడ దిగాలో ఒకసారి తిరిగి రండి. తిరిగి వస్తే మీకు అర్థం అవుద్ది. ఇప్పుడు తెలంగాణ కూడా అంతే అండి. తెలంగాణలో ఒక ఉచిత బస్సు ఉందంటే బార్డర్ దాకా ఫ్రీ ఉంటుంది, బార్డర్ దాటితే టికెట్ తీసుకోవాలి.
అది మానేసి వెల్లూరుకు మాట్లాడతానంటే ఒకతను అతని దాంట్లోని తిరుపతి నుంచి వెల్లూరు వెళ్ళాలంటే అక్కడ దాకా వెళ్ళలేమంటే మరి వెల్లూరు తమిళనాడులో ఉంది, తమిళనాడు వెల్లూరు దీంట్లో కలిపామనండి.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు ఉండేదేమో, ఇప్పుడు బోర్డర్ దాకా ఉంటుంది.
హ్మ్.
చిత్తూరు దాటిన తర్వాత బోర్డర్ దాకా ఉంటుంది, అక్కడ దాకా ఫ్రీ ఉండొచ్చు, అక్కడ నుంచి బస్సు మారి వెల్లూరు వెళ్ళొచ్చు.
హ్మ్.
అదే మానేసి వెల్లూరు దాకా ఫ్రీ ఇచ్చేస్తారా?
హ్మ్.
ఇవన్నీ పనికిమాల మాటలు. కేవలం ప్రజలు సంతోషంగా ఉంటున్నారు అంటే వాళ్ళ చూడలేని తత్వం.
ఓకే.
నిజంగా లోపాలు ఉంటే ఖచ్చితంగా లోపాలు ఎత్తి చూపండి, అదే తప్ప కేవలం అద్భుతమైనటువంటి పథకాల మీద బురద జల్లితే మాత్రం దయచేసి మీ స్టూడియోలో కూర్చొని మాట్లాడుకున్నట్టు పబ్లిక్లోకి వెళ్ళి మహిళల దగ్గరికి వెళ్ళి మాట్లాడకండి.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున్న మీ పార్టీలు కూడా ఉంచరు, అలా కొడతారు, మళ్ళీ మామూలుగా కొట్టరు.
దేశశుద్ధి చేస్తారంటారా? హ్మ్.
నేను అంటుంది మొత్తానికే హాస్పిటలైజ్డే.
ఓకే.
నేను అంటుంది ఇప్పటికైనా సరే మీ లోపాలన్నీ చేసిన వాళ్ళు మీరు, తప్పులు చేసిన వాళ్ళంతా మీరు, లోపాలు మీ దగ్గర ఉంచుకుని ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు మీరు ఖజానా ఖాళీ చేసి ఇచ్చినా కూడా సంపద సృష్టించి మరీ ఉచితం మనం ఇస్తున్నాం పథకాలు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అటువంటిది మా దాంట్లో చెప్పడం మానేసి ఒక్క పారిశ్రామికవేత్త మీరు ఉండగా టైంలో ఒక రాలేదు రాష్ట్రానికి. ఈ రోజున అనేక మంది వస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు.
హ్మ్. ఓకే.
దాన్ని ఆహ్వానించండి.
హ్మ్.
రాజకీయం రాజకీయంలో మాట్లాడుకుందాం, ఎలక్షన్స్ అప్పుడు ఎలక్షన్స్ మాట్లాడుకుందాం, పెట్టొచ్చు కదా. మీరు పులివెందులో చావు దెబ్బ ఎందుకు కొట్టారు, లేకపోతే వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి పెట్టండి డిబేట్లు.
హ్మ్. హ్మ్.
అది మానేసి మీకు భజన చేసే వాళ్ళు నలుగురు పెట్టుకుని ఆ క్యారెక్టర్ తోటి మాట్లాడించుకుంటా కూర్చుంటే ప్రజలు మాత్రం హర్షించరు. Kommineni గారికి నేను ఏమంటున్నానంటే మీరు సీనియర్ జర్నలిస్ట్, ఆయన డిబేట్స్లో కూడా నేను చాలాసార్లు వెళ్ళాను, నాకు పరిచయమే.
హ్మ్.
నేనంటే సీనియర్ జర్నలిస్ట్ అయినప్పుడు ప్రజల తరపున ఒకళ్ళు తప్పించుకోవాలి తప్ప ఛానల్ యజమాని డబ్బులు ఇస్తుంది కదా అని చెప్పేసి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు హర్షించరు. ఇప్పుడైనా పబ్లిక్లోకి వెళ్తే మాత్రం ప్రజల బుద్ధి చెప్తారు.